హాయ్ అండి, ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి వైట్ మటన్ పులావ్ అండి. చేసుకోవడం చాలా ఈజీ, ఇంట్లో ఉన్న మసాలాలతోనే చాలా ఈజీగా అయితే ఈ రెసిపీ చాలా క్విక్గా చాలా తొందరగా ప్రిపేర్ చేసేయచ్చు. సో ముందుగా ఇక్కడ హాఫ్ కిలో మటన్ శుభ్రంగా వాష్ చేసి కుక్కర్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పుదీనా, వన్ టీ స్పూన్ వరకు సోంపు పౌడర్ ఉంటే యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఇందులోనే ధనియాల పొడి వన్ టీ స్పూన్, అలాగే ఇక్కడ ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని హోల్ గరం మసాలా ఇక్కడ చూపించినవి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పెరుగు అండి, ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో ఆనియన్స్ ఒక పెద్ద ఉల్లిగడ్డను ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మటన్లో కూడా వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఒక హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు లేదా మటన్ బాగా కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఆఫ్టర్ ఫోర్ విజిల్స్ నేను చూపిస్తున్నాను. ఓకే అండి, చెక్ చేసుకోండి మటన్ కుక్ అయిపోతే ఓకే, లేదంటే మళ్ళీ ఒక రెండు విజిల్స్ పెట్టేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపించిన హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిగడ్డ అయితే ఇక్కడ వేసేసాను. ఇప్పుడు ఇవి కొద్దిగా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి చీలి చీల్చి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ మంచి కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మటన్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, రెసిపీ బాగా అర్థమవుతుంది. అలాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆల్రెడీ మనం మటన్లో వేసాం కదా కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది, రైస్లో మంచి ఫ్లేవర్ కోసం అన్నమాట. లేదంటే ఎక్కువ అయిపోతుంది అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, వాటర్ మొత్తం పోయి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఆల్రెడీ రైస్ని సోక్ చేసి పెట్టానండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసి నేను సోక్ చేసి పెట్టాను. So one and half glass రైస్కి two and half glass water అయితే యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేయాలి. ఉప్పు చెక్ చేసుకోండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, సో లిడ్ పెట్టి వదిలేయాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ను యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి కొద్దిగా. సో ఇలా రైస్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. ఎక్కువగా మిక్స్ చేయకూడదండి, రైస్ మొత్తం విరిగిపోతాయి అన్నమాట. సో మధ్య మధ్యలో ఒక టూ టైమ్స్ మిక్స్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, రైస్లో ఇలా వాటర్ మొత్తం కొద్దిగా ఇంకిపోయేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. అంటే మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు అలా మిక్స్ చేయాలి. మళ్ళీ ఎక్కువగా మిక్స్ చేసామంటే అందులో ఉన్న సోకుడు రైస్ ఉంటాయి కదా, మొత్తం విరిగిపోతాయి అన్నమాట. ఓకే అండి, సో రైస్ ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేయాలి. ఒకసారి స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కద్దు కదాల్చ అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మటన్ పులావ్లో. ఇప్పుడు పైనుంచి కొద్దిగా పుదీనా అలాగే నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో షేర్వా అయినా లేదంటే టమాటో కర్రీ ఉంటుంది కదండి అదైనా కానీ, లేదంటే కద్దు కదాల్చ అదైతే చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. అండ్ రెసిపీ ఈజీ అనిపిస్తే, యూస్ఫుల్ అనిపిస్తే కనుక డెఫినెట్గా లైక్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? So thanks for watching.